ఒకటి ఛాలెంజింగ్గా తీసుకోవాల్సినటువంటి అంశం బీజేపీ పార్లమెంట్ సెషన్ ఇప్పుడు కిషన్ రెడ్డి గారిది. ఇంకోటి అయితే కొత్తగా ఎన్నికైనటువంటి బీజేపీ రామచంద్రరావు గారికి ఒక కొత్తగా ఎన్నికలు, అందుకు సంబంధించినటువంటి రానున్న స్థానిక సంస్థల ఎన్నికలు ఉంటాయి, ప్లస్ ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక, వీరిద్దరికీ ఒక ఛాలెంజ్ ఉన్నటువంటి ఈ యొక్క బైపోల్ ఎలక్షన్స్ని లంకల దీపక్ రెడ్డి గారు విజయం సాధించడానికి ఎలా ముఖ్య కారణాలు ఏంటి? మేనిఫెస్టో ఎలా ఉంటుందన్న, అంటే మేనిఫెస్టో గతంలో ఉన్నటువంటి మేనిఫెస్టోనే అమలు చేస్తారా, లేకపోతే సెంట్రల్లో బీజేపీ ఉంది లేదంటే ఆ ఫండ్స్ మాత్రమే తెస్తామా, లేకపోతే only CDP MLA camp office నుంచి కావచ్చు, లేదంటే రాష్ట్రం నుంచి వచ్చినటువంటి అమృత్ భారత్ పథకం లాంటి కూడా తెచ్చేటువంటి పరిస్థితి ఉందా, లేదంటే ఒక్కటి గెలిచినా సరే ఒక 3 సంవత్సరాలే కదా అని చెప్పేసి లైట్ తీసుకోబోతుందా బీజేపీ? ఎలా ఉంది గ్రాఫ్ ఏంటి?
రామచందర్ అన్న లాస్ట్ ఇంతకుముందు ఉమ్మడి హైదరాబాద్, గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షులు చేశారు.
ఎస్,
ఆయనకు జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ మీద పట్టున్నది.
పూర్తి. అవును
కిషన్ అన్న అయితే ఇక ఆయన పార్లమెంట్ కాబట్టి ఆయనకు దాని గురించి తెలుసు.
అవును
ఏరి కోరి ఎలాంటి క్యాండిడేట్ని పెడితే ఈడ బయట పడతాము, ఆడ గ్రౌండ్ రిపోర్ట్ ఎవరికి తెలుసు.
అవును ఉన్నారు.
చాలామంది క్యాండిడేట్లు ట్రై చేసిర్రు ఈడ, కానీ దీపక్ అన్నకి ఎందుకు ఇచ్చిర్రు?
ఎస్, అవును
గ్రౌండ్ రిపోర్టు ఆయన 2018 తర్వాత దీనిలోకి వచ్చినా కానీ 18లో వచ్చి 19 నుండి ఈడ పని చేస్తారు స్టార్ట్ చేస్తే 23లో టికెట్ ఇచ్చిర్రు ఆయనకు.
అవును, లాస్ట్.
అంతకుముందు ఎంత 9,000 10,000 ఓట్లు వాడు ఉండే ఎప్పుడు 18లో.
అవును, 18
ఆయన ఆ 4 సంవత్సరాలు పని చేసిండు కాబట్టి 2023లో దాదాపు 25,000 26,000 ఓట్లు సంపాదించిండు ఆయన, తీసుకొచ్చిండు.
23లో. ఎస్, అవును,
అంటే 4 సంవత్సరాలు ఎంతమందిని కలిసిండు, ఎంత పని చేస్తే ఆయనకు ఆ మెజారిటీ వచ్చింది?
ఓకే, అవును,
దాదాపు 9,000 నీకు 15,000 మెజారిటీ, 15,000 పైకి తీసుకొచ్చిండు. మొన్న దాని తర్వాత మళ్ళీ ఎంపీ ఎలక్షన్ 6 నెలలు ఈయన అప్పుడు ఓడిపోయినా కానీ ఆ 6 నెలలు ఎంత కష్టపడ్డాడు, 6 నెలలు ఎంత కష్టపడ్డాడు.
అవును, ఓకే,
అంతకుముందు జూబ్లీహిల్స్లో ఎంపీ ఎలక్షన్కి సంబంధించి అప్పుడు జూబ్లీహిల్స్లో ఎంత ఉంటే 40,000 చిల్లర వచ్చింది 19లో.
19
కానీ మొన్న ఎన్ని వచ్చినాయి? 60,000 దాటింది.
60,000 దాకా.
అంటే ఎంత పని చేసిండు వచ్చాడు?
ఓకే,
గ్రౌండ్ రిపోర్ట్ తిరిగి ఎంతమంది దగ్గర పోయారు, ఎంతమందితోటి కలిసిండు, అక్కడ సమస్యలు తీసుకున్నాడు, ఆ సమస్యల మీద సాల్వ్ చేయడానికి ఎంత ప్రయత్నం చేసిండు, సాల్వ్ ఎన్ని చేసిండు, అవన్నీ తీసుకున్నా కాబట్టి ఆ గ్రాప్ వచ్చింది. ఇప్పుడు పబ్లిక్ కూడా దీపక్ అన్న అందరు గుర్తుపడతారు, దీపక్ అన్న అందరు గుర్తుపడతారు. కాబట్టి ఇప్పుడు మేనిఫెస్టో అంటారు. మేనిఫెస్టోలో మేము పనికిరాని పెట్టేది పెట్టామన్నా, మేము ఆడ మేము చేసేటి ఏవి మాత్రమే పెడతాం.
ఓకే,
రెగ్యులర్గా రోడ్లు కానీ మిగతాయి కానీ ఏమైనా ఉన్నాయనంటే ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి, 11 సంవత్సరాలకు ఒకసారి, మినిమం 10 మ్యాక్సిమం 15 సంవత్సరాల లోపల ప్రతి గవర్నమెంట్, ఏ గవర్నమెంట్ ఉన్నా సరే ఆఫీసర్ల పని ఏంటంటే ఏ ఏరియాలలో డ్యామేజ్ అయిన రోడ్లు కానీ డ్రైనేజ్లు కానీ అవన్నీ చేయాల్సిన పని ఆఫీసర్లది.
15. ఎస్
అధికారం ఉన్న అధికార పార్టీ ఎవరైతే అధికారంలో ఉంటారో వాళ్ళు జస్ట్ దాన్ని వచ్చి శంకుస్థాపనలు చేస్తారు అంతేగాని ఆ పని మాత్రం చేయాల్సింది మొత్తం ఆఫీసర్లే.
yes, ఓకే,
వాళ్ళను గైడ్ చేయాలి ఫస్ట్. ఇప్పుడు కొన్ని జాగాలలో మొత్తం డ్రైనేజ్ సిస్టమ్లు బాగాలేవు ఈడ. ఇప్పుడు కళ్యాణ్ నగర్ ఉంది, కళ్యాణ్ నగర్ వెనక సాయిబాబా గుడి లైన్లో మొత్తం ఆడ మీదికించి ఒక నాలా ఉంటుంది. ఆ నాలా కొడుకులు ఏం చేసారు అప్పుడు అక్కడ గంగానగర్, శ్రీరామ్ నగర్ వాళ్ళు అక్కడ అమ్మేసారు.
నాలుగు. అవును.
కాంగ్రెస్ లీడర్లు అప్పుడు ఆ నాలకు సంబంధించిన ల్యాండ్ ఏదైతే ఉంటుందో అది అమ్మేసారు. ఇప్పుడు ఆ నీళ్ళు మొత్తం ఎడికి వస్తున్నాయి?
ఓకే. లోతట్టు ప్రాంతాలు.
కళ్యాణ్ నగర్ లోపలికి వస్తున్నాయి.
అవును. లోతట్టు. అవును.
కళ్యాణ ఎస్పీఎల్స్ నుండి వచ్చే నీళ్ళు మొత్తం గంగానగర్లోకి వస్తాయి. గంగానగర్ నుండి కళ్యాణ్ నగర్కి ఒక నాల వేయాలి పెద్దది. అది వేయకుండా ఏం చేసిర్రు, ఆడ క్లోజ్ చేసేసారు. ఆ నీళ్ళు ఏం చేసిర్రు, పైకించి వస్తున్నాయి.
ఓకే.
అక్కడ కళ్యాణ్ నగర్లో ఉన్న వాళ్ళందరికీ ఇబ్బంది వాటర్.
ఓకే. ఓకే.
కళ్యాణ్ నగర్లో మా ఇది మన అక్కడ ఏరియా ఉంటుంది, కళ్యాణ పార్క్ అవన్నీ ఉంటాయి. ఆ పార్క్ ఏరియాలో మొత్తం ఇష్యూస్ ఎక్కువ ఉంటాయి.
ఓకే.
వేరే వేరే వాళ్ళంతా సెటిలర్స్ ఉన్నారు. సెటిలర్స్ అంటే నిన్న మొన్న వచ్చిన వాళ్ళు కాదు, 20-30 సంవత్సరాల నుండి వచ్చారు. కాదంటే నాన్ లోకల్ వాళ్ళు. వాళ్ళకు అక్కడికి ఏంచి మైనారిటీస్ అక్కడ వచ్చేసి ఆ పార్క్లో పొండి అక్కడిక్కడ కూర్చొని గంజాయిలు తాగుతారు. అక్కడ మీద శ్రీరామ్ నగర్, హెచ్ఎఫ్ నగర్ కార్లు తీసుకొచ్చి అలా పార్కులో పెడతారు. పోయేవాడని అడిగినారు, ఏ మా ఏరియాలో కానీ కార్ రాబాయ్ అంటే నువ్వేమని రాబాయ్ అని చెప్పేసి వాళ్ళ మీద పోతారు. వాళ్ళు పోయి పిఎస్లో కంప్లైంట్ ఇస్తే ఏ ఎందుకు పోయి వాళ్ళతోటి మేము ఒక్కసారి వస్తాం, రెండు సార్లు వస్తాం, దాని తర్వాత మళ్ళీ మీరే ఉండాలా ఆడ, వాళ్ళతోటి ఎందుకు అంటే ఇలా దౌర్జన్యాలు చేసినప్పుడు కూడా ఎవరు పట్టించుకోరు. వాళ్ళు మార్కెట్లో పెట్టేస్తారు ఇష్టం ఉన్నట్టు, వాళ్ళతోటే వచ్చి కొట్లాడేస్తుంటారు.
ఓకే.
హిందువులను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఇక్కడ అడగడానికి లేదు అన్నిటి. సరే ఇవన్నీ ఒకటి. ఇప్పుడు ప్రతి బస్తీకి సొసైటీ ఉన్నది, ప్రతి కాలనీకి సొసైటీ ఉన్నది.
సొసైటీ. అవును.
సొసైటీ ఏం చేస్తుంది, ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్ పెడతారు. ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్ పెడితే వాళ్ళు ఏం చేస్తారు, ఆ బస్తీ వాళ్ళు ఆ నాయకుని ఎన్నుకొని అరే నువ్వు పోయేసి మన బస్తీకి పనులు తీసుకురా రాబాయ్ అని చెప్పి పంపిస్తారు.
అవును.
వీళ్ళు ఏం చేసారు కాంగ్రెస్ వాళ్ళు, టీఆర్ఎస్ వాళ్ళు ఏ బస్సులో కూడా ఎలక్షన్ పెట్టారు.
ఓకే.
ఎందుకు ఎలక్షన్ పెట్టారు? సొసైటీ రూల్స్ కదా అవి పెట్టాలి కదా.
పెట్టాలి. అవును.
మళ్ళీ కాంగ్రెస్ వీళ్ళు ఎలక్షన్ పెడదామని పబ్లిక్ అందరు కలిసి పోయి లెటర్ ఇస్తే, పోయి పిఎస్లోనో లేకపోతే ఆర్డీఓనో పోయి కలిస్తే, జిహెచ్ఎంసీ అధికారులను కలిస్తే ఎమ్మెల్యే ఏం చెప్తాడు, పెట్టనియొద్దు అంటాడు.
ఓకే.
ఎందుకు పెట్టనియొద్దు? ఇప్పుడు ఆ ఏరియాలో నుంచి ఒక లీడర్ తయారవుతాడు.
ఓహో!
ఇప్పుడు ఒక లీడర్ తయారవుతాడు. ఇప్పుడు ఒక బస్తీలో నుంచి ఒక లీడర్ తయారవుతాడు. బస్తీలో సమస్య ఉంది, లీడర్ పోయి వీళ్ళందరూ క్వశ్చన్ చేస్తారు, అరే ఏమైంది రాబాయ్ ఎందుకు చేపిస్తలే అని.
ఆయననే. ఓకే. ఓకే.
ఈయన పోయి ఎమ్మెల్యేని క్వశ్చన్ చేయాలడ, నన్ను క్వశ్చన్ చేసేటోడు ఎవడు ఉండొద్దు.
అవును. చేయాలి. ఓకే.
ఇప్పుడు ఏముంటుంది, బస్తీలలో ఎలక్షన్స్ లేవు, లీడర్ ఎవరు లేడు, ఎవరిని అడగాలి?
ఓకే.
వీళ్ళు పోయి ఎమ్మెల్యేని కలవనికే టైం ఉంటుందా ఈడ పబ్లిక్కి, ట్రేడ్ పొద్దులు డ్యూటీ చేసేటోళ్ళకు?
సార్, మీరు కేవలం స్థానికులు ఉన్నటువంటి స్థానికతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చి ప్రజలు తమ తమ సమస్యల కోసమే బీజేపీ పోరాడుతుందని చెప్పేసి గంపగుత్తగా క్లుప్తంగా తెలుస్తుంది. కానీ వేరే వేరే వాళ్ళకు మాత్రం కేవలం బీజేపీ అంటే మత రాజకీయాలు, లేదంటే కొట్లాట, హిందూ ముస్లిము ఈ బాయ్ బాయ్ లేకుండా ఇవన్నీ వాళ్ళకు ప్రొజెక్ట్ అవుతుంది. మరి ఎవరు తప్ప అంటారు అంటే అర్థం చేసుకోకపోవడం. ఇప్పుడు మీరు ఇంట్లో నీట్గా మాట్లాడుతున్నారు, స్థానికులు ఉన్నటువంటి సమస్యలు మాట్లాడుతున్నారు, గల్లీ గల్లీ ఉన్నటువంటి సమస్యలు మాట్లాడుతున్నారు, నాలా హై టెన్షన్ వైర్లు కావచ్చు ఇవన్నీ. కానీ వాళ్ళకు మాత్రం కేవలం హిందూ రాజకీయం కావాలి, లేదంటే హిందూ ముస్లింల కొట్లాటలు మాత్రమే కావాలన్నట్టు కూడా ఆ మీడియాలలో ప్రొజెక్ట్ అవుతుంది. దాని ఎలా ఏమంటారు సార్ మీరు?
ఇప్పుడు హిందూ ముస్లిం కొట్లాట అని అంటున్నా, హిందూ ముస్లిం కొట్లాట బీజేపీ వాళ్ళు హిందూ ముస్లిం కొట్లాటలు తీస్తారా అని అంటున్నారు.
అవును.
ఒక్క ఇష్యూ చూపియు, మేము స్టార్ట్ చేసిన ఇష్యూ చూపి.
ఓకే.
మేము ఈ ఏరియాలో ఒక్కొని ఏరియాలో పోయి సరే ఇప్పుడు సుల్తాన్ నగర్ ఉందన్న, సుల్తాన్ నగర్లో ఒకటి కూరగాయల మార్కెట్ పెడతారు.
ఓకే.
ఇది సలావుద్దీన్ గ్రౌండ్ అని చెప్పేసి ఒకటి పెట్టారు. అది మొత్తము ఆ జనప్రియ వాళ్ళది, కానీ వీళ్ళు పోయి దౌర్జన్యంగా పెడతారు. పెట్టినప్పుడు దానిలో మార్కెట్ పెట్టినప్పుడు మార్కెట్లో కూరగాయలు అమ్మేటోళ్ళు అందరు ఉండాలి కదా. సుల్తాన్ నగర్లో మార్కెట్ పెట్టినప్పుడు ఒక తెలుగుని చూపిన కూరగాయల మార్కెట్ పెట్టేటోళ్ళు.
ఓకే.
వాళ్ళ ఏరియా వాళ్ళ పాపులేషన్ ఉన్న కాడ హిందువులు ఏం అమ్మొద్దు, బిజినెస్ చేయొద్దు, వాళ్ళు మాత్రమే చేసుకోవాలి.
ఓకే.
హిందువులు ఉన్న ఏరియాలో కూడా వాళ్ళే వచ్చి బిజినెస్ చేయాలి.
ఓకే.
ఆ ఇష్యూస్ మేము ఇప్పుడు దాని మీద పోయి మాట్లాడినాం అనుకో, అరే హిందూ ముస్లిం ఎందుకు తీసుకొస్తున్నావు అంటావు. అంటే నువ్వు చేస్తేనేమో సంసారం, నేను చేస్తే వ్యభిచారం.
ఓకే.
ప్రతి ఇష్యూలల్లా నువ్వు ఇప్పుడు హిందూ ముస్లిం లొల్లి అంటున్నావు అన్న, కళ్యాణ్ నగర్లో మొత్తం హిందువులే ఉన్నారు. ఇప్పుడు కళ్యాణ్ నగర్ పార్క్ ఉన్నది, ఈ నుండి ఆడ వరకు పొడుగా పార్క్ వస్తుంది. పార్కులను పార్క్ చుట్టూ పార్కింగ్ చేస్తున్నారు. ఎవరి కార్లు ఎవరి బండ్లు పార్క్ చేస్తున్నారు, ముంగట అపార్ట్మెంట్ వాళ్ళు అపార్ట్మెంట్లో చేస్తున్నారు. ఇప్పుడు ఇవన్నీ రిజిస్ట్రేషన్వి లేఅవుట్ చేసినది, హెచ్ఎండి అప్రూవల్ ల్యాండ్లు ఇవన్నీ. నువ్వు కారు పెట్టుకోనికే ప్లేస్ ఉన్నది, నీకు మొత్తం అన్ని పర్మిషన్లతోటి ట్యాక్స్ కట్టి నువ్వు ఇల్లు కొంటున్నావు, ఇక్కడ అన్ని చేస్తున్నావు. ఇప్పుడు రోడ్డు మీద తీసుకొచ్చి అన్ని జామ్ చేసి పెడుతున్నారు. ఎవరి బండ్లు అవి మొత్తం మైనారిటీలే తీసుకొచ్చి తుర్కోలే తీసుకొచ్చి బండ్లు మొత్తం పెడుతున్నారు. దాని గురించి మేము పోయేసి అన్న ఇట్లా బండ్లు పెడుతున్నారు, ఇక్కడ లోకల్ ఉన్న వాళ్ళకి ఇబ్బంది అవుతుంది అని అంటే అది హిందూ ముస్లింల దౌర్జన్యం ఎవరు చేస్తున్నారు?
ఓకే.
ఇప్పుడు దౌర్జన్యం ఏమో వాళ్ళు చేస్తున్నారు, దాన్ని మేము క్వశ్చన్ చేస్తే దౌర్జన్యం మేము ఇష్యూ చేస్తున్నట్ట.
ఓకే.
అంటే క్వశ్చన్ చేయకపోతే వాళ్ళు వచ్చి ఇప్పుడు ఇంటి ముంగడ పెట్టి రేపు పొద్దున ఇంట్లో జరుగు పెడతారు, సైలెంట్ ఉండాలా?
ఓకే. అంటే అక్కడ అధికారులు అంతా ఉంటారు కదా, ట్రాఫిక్ పోలీస్ కావచ్చు,
అధికారులతో వాళ్ళకి పోయి చెప్పినాము, వాళ్ళకి ఇచ్చినాం కంప్లైంట్, వాళ్ళు ఫోటోలు తీసినారు కొన్నిసార్లు, దాని తర్వాత అయిపోయింది. వీళ్ళందరూ సావే సా ఫోటో అన్ని కాలేదు అంటే ఎమ్మెల్యేని ఫోన్ చేసేసి అప్పుడు ఏ మీరు ఆడికి పోవద్దు, ఆ ఫోటోలు గిటోలు ఏం తీయొద్దు, పెట్టుకొని ఏమవుతుంది మీకు? ఇప్పుడు హిందువులల్లా 99 కాదన్న 100 99 90% మంది హిందువుల పరిస్థితి ఎట్లా అంటే డైలీ డ్యూటీలు చేసుకొని వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు, వాళ్ళకి రాజకీయాలు అవసరం లేదు, వాళ్ళ సంసారమే వాళ్ళకి నడుస్తుంది. ఇప్పుడు నువ్వు ఇంటి ముంగటికి వచ్చి లొల్లి చేసినప్పుడు ఏదో ఆదివారం సోమవారం ఆదివారం శనివారం ఖాళీ ఉన్నప్పుడు దాని గురించి క్వశ్చన్ చేసినప్పుడు నువ్వు దబాయించేసేసరికి వానికి ఉల్టా భయానికి అసలు ఆడి ఇంట్లోకించి బయటికి వెళ్తలే.
ఓకే. మరి తెలంగాణ రాష్ట్రంలో కేవలం పార్టీ అభ్యర్థి
hittv app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
ఇంకెందుకు ఆలస్యం, వెంటనే HIT TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం HIT TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
HIT TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు HIT TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.